వీ సెల్యూలాయ్ బ్యాన ర్ పై శ్రీహర్ష కొనుగంటి దర్శకత్వంలో చిత్రీకరించిన ‘ఓం భీమ్ బుష్' చిత్రం అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని, కుటుంబ సమేతంగా చూసే చిత్రంగా అందరికీ గుర్తుండిపోతుందని కథానాయకుడు శ్రీ విష్ణు అన్నారు. చిత్ర యూనిట్కు గాజువాకలో చెర్రీ గణేష్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం 73వ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత నివాసంలో అభిమానులతో కలిసి చిత్ర యూనిట్ సందడి చేసింది. ఈ సందర్భంగా హీరో మాట్లాడుతూ ఈ చిత్రం ఈ నెల 22న విడుదలవుతుందన్నారు. మోడ్రన్ మాంత్రికులైన ముగ్గురు మిత్రుల కథ ఇదని అన్నారు. యూత్ను ఈ చిత్రం ఎంతగానో ఆకట్టుకుంటుందని చెప్పారు. తాను పుట్టి పెరిగిన విశాఖలో తన చిత్రాలను విశేషంగా ఆదరిస్తున్నారని తెలిపారు. నటుడు రామకృష్ణ, స్థానిక నాయకులు భూపతిరాజు సుజాత, రోజారాణి, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీ విష్ణు. ఓం భీమ్ బుష్ అనే సినిమా ప్రమోషన్స్ కోసం మార్చ్ 22 రిలీజ్ కాబట్టి వైజాగ్ నుంచి మొదలు పెట్టాం, గాజువాక నుంచి మొదలు పెట్టడం చాలా హ్యాపీ. That ఇప్పుడే భూపతిరాజు శ్రీనివాసరాజు గారిని కలవడం జరిగింది. మా చరణ్ ఎప్పుడు వచ్చినా, చరణ్, పృథ్వీ ఎప్పుడు వచ్చినా నాకు గాజువాకలో చాలా మంచి రిసెప్షన్ ఇస్తారు. అలాగే సుజాత గారిని కలిశాను, అలాగే మన నాగేంద్ర అన్న గారిని కలిశాను. So very happy. ఇక్కడి నుంచి మొదలు పెట్టడం ఎప్పుడు నాకు సెంటిమెంట్. సో గాజువాక నుంచి మళ్ళీ ఈ సినిమా కూడా మొదలు పెట్టాను. తప్పకుండా విజయవంతం అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే గాజువాక ప్రేక్షకులందరూ కూడా, అలాగే వైజాగ్ వాస్తవ్యులందరూ కూడా మా సినిమాని 22వ తారీఖున చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.